రైతు సోదరులందరికీ నమస్తే అండి. మీరు చూస్తున్నది Janatha agriculture YouTube channel. ఈరోజు వీడియో ఏంటంటే, మనం ఇంతకుముందు వీడియోలో cotton మీద మొదటి స్ప్రే చెప్పాం. మొదటి స్ప్రే ఏంటంటే మోనో SP2 లేదా కాన్ఫిడారు ప్లస్ మనం NPK చెప్పాం. అంటే 3 19 ప్యాకెట్లైనా కొట్టుకోవచ్చు అని చెప్పాం. సరే, ఇవాళ పత్తులు అయితే 30 నుంచి 50 రోజుల మధ్యలో ఏదైనా బట్టి అయితే ఉండటం జరిగింది. దీనివల్ల ఏంటంటే మనం పత్తి మీద 2-3 డోసులు మనం ఖచ్చితంగా యూజ్ చేయాలి. అంటే ఖచ్చితంగా కొట్టుకోవాలి. ఆ కొట్టుకోవాలి అన్నప్పుడు ఖచ్చితంగా మనకి దోమ ఉండొద్దు, పురుగు ఉండొద్దు, మనకి పై ముడతైనా కింది ముడతైనా అంటే ముడత సెక్షన్ అనేది మనకి ఉండకూడదు. అసలు మెయిన్గా ఏంటంటే పచ్చదోమ అనేది కూడా మనం ఉండకూడదు మనకి పత్తిలో. ప్లస్ మనకి గ్రోత్ అనేది కూడా రావాలి, సైడ్ బ్రాంచెస్ అనేది కూడా రావాలి. దీనికి ఎలాంటి స్ప్రేలు చేస్తే అంటే రెండోది మూడోది ఎలాంటి స్ప్రేలు చేస్తే మన పత్తి అనేది కూడా చాలా నీట్గా ఉంటుంది అనేది మనం ఈ వీడియోలో ప్రత్యేకంగా మాట్లాడుకుందాం. మీరు కనుక ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ సబ్స్క్రైబ్ చేయండి. ఎక్కువగా లైకులు వేయటానికైతే కొంచెం ఇష్టపడండి రైతులందరూ కూడా. ఇక మనం పూర్తి ఇన్ఫర్మేషన్ అని రెండో మూడో స్ప్రేల గురించి మాట్లాడుకుంటే, మనకి మొదటి స్ప్రే చెప్పాం ఆల్రెడీ, మోనో ఎస్పేట్ చెప్పాము, అందరూ వాడారు. ఇప్పుడు రెండోది మూడోది మనం చేయాలి. రెండో దానివల్ల ఏం జరిగిద్ది, మూడో దానివల్ల మనం స్ప్రేలు చేస్తే మన పత్తి ఎలాంటి రకమైన అంటే ఎలాంటి బ్రాంచెస్ అయినా మనకి పత్తిలో ఎలాంటి చెట్టుగా తయారవ్వాలి. మనం రెండో స్ప్రే అనుకుంటే ఈ రెండో స్ప్రేకి మనకి ఏమైందంటే మన పత్తిలో తెల్లదోమ వస్తుంది, పచ్చదోమ వస్తుంది, పేనుబంక వస్తుంది, నల్లి వస్తుంది. ఈ 4 రకాలని రెండో స్ప్రేలో కంట్రోల్ చేయాలి. ప్లస్ గ్రోత్ రావాలి. గ్రోత్ హైట్తో పాటు సైడ్ బ్రాంచెస్ కూడా పెరగాలి మనకి. మనం అలాంటప్పుడు ఒక రెండో స్ప్రే అనుకుంటే మనకి మార్కెట్లో దొరికే ప్లస్ మనం ఇప్పుడు ఈ రుద్ర అనేది ఉందండి. ఈ రుద్ర అనేది ఒక ఎకరానికి 250 ml spray చేయాల్సి వస్తుంది. దీనివల్ల లాభమైంది కొట్టడం వల్ల పత్తి మీద అనుకుంటే ఖచ్చితంగా దీన్ని వాడటం వల్ల తెల్లదోమ, పచ్చదోమ, నల్లి, మనకి పేనుబంక అనేది కంట్రోల్ అయ్యి గ్రోత్ వచ్చి సైడ్ బ్రాంచెస్ కూడా చూడండి మీరు, సైడ్ బ్రాంచెస్ కూడా మనకి ఇలా రావాలి. చూడండి ఎన్ని సైడ్ బ్రాంచ్లు వచ్చాయో ఒక చెట్టుకు మీరే చూడండి. ఎన్ని సైడ్ బ్రాంచ్తో కూడిన చెట్టుగా మనం దాన్ని పెంచాలి. ఖచ్చితంగా మనం ఏంటంటే ఈ రుద్రాన్ని కనుక వాడుకుంటే మనం చెప్పినవన్నీ కూడా క్లియర్ ఖచ్చితంగా అవుతాయి. ప్లస్ మనకి వీటిలో పచ్చదోమ తెల్ల దీని ఆకు వెనక భాగంలో చూడండి మీరు, ఆకు వెనక భాగంలో ఉండి మనకి రసం పీల్చడం వల్ల ఇది ఆకు మందం అయిపోయింది. ప్లస్ మనకి దీనివల్ల ఏమైందంటే మనకి ముడత అనేది కంట్రోల్ అవుద్ది. నేను చెప్పిన 4 రకాల డిసీజ్ అంటే తెల్లదోమ, పచ్చదోమ, నల్లి, పేరుబంక కంట్రోల్ అవుతాయి. ప్లస్ ఆకు మందం అనేది లేకుండా ఉంటుంది, మనకి ఆకు మందం లేకుండా చేస్తుంది. ఓకే, దీన్ని వాడుకుంటే మనకి దీంతో పాటు మనం ఇంకేదైనా కొట్టుకోవాలి అనుకుంటే న్యూట్రియన్స్ వాడాలి. రుద్ర అనే దాంట్లో న్యూట్రియన్స్ కలుపుకొని వాడుకున్న మంచి రిజల్ట్స్ వచ్చే అవకాశం ఉంది. ఈ న్యూట్రియన్స్ వాడటం వల్లే అవుతుంది.
న్యూట్రియన్స్ వాడటం వల్ల ఈ వర్షాలు అనేది ఎక్కువ పడ్డది కండి. మనకు వర్షాలు అనేది ఎక్కువ పడటం, కొన్ని చోట్ల వర్షాలు కూడా లేవు. దీనివల్ల ఏమవుతుందంటే చెట్టుకు న్యూట్రియన్స్ అందించిన వాళ్ళం అవుతాం. ప్లస్ ఈ న్యూట్రియన్స్ అందించడం వల్ల చెట్టుకి మనకి ఇమ్యూనిటీ పవర్ వచ్చేసి పూత పిందె పట్టడానికి ఛాన్స్ ఉంది. మీరు ఇప్పుడు ఈ 40-50 రోజుల క్రాప్లో మొత్తం పూత మీకు పడతా ఉంటుంది. చూడండి, ఒక చెట్టును చూపించండి బ్రదర్ మీరు. ఈ పూత అనేది పడతా ఉంటుంది మనకి. ఈ పూత అనేది మనకి పడతా ఉంటుంది కాబట్టి ఇప్పుడు న్యూట్రియన్స్ కూడా అవసరం. ఈ రుద్ర ప్లస్ న్యూట్రియన్స్ వాడుకుంటే, మీకు ఇంతకుముందు వీడియోలో నేను చెప్పాను, న్యూట్రియన్స్ అంటే మనకి అగ్రి సంబంధించిన మ్యాక్స్ ఉంటుంది, అగ్రిప్రో ఉంటుంది. నేను ఇంకా లాస్ట్ వీడియోలో మీకు చెప్పాను ఆల్ గ్రో మ్యాక్స్. ఆల్ గ్రో మ్యాక్స్లో 16 రకాల స్థూల సూక్ష్మ పోషకాలతో పాటు గ్రోత్ కూడా కలిపి ఉంటుంది. దానిని ఎకరానికి లీటర్ వాడుకున్నా ఏం లేదు. మీకు అగ్రిప్రో లాంటి అయినా మ్యాక్స్ లాంటి అయినా ఒక పావు కిలో వాడుకున్నా మీరు మంచి రిజల్ట్స్ అయితే వచ్చే అవకాశం ఉంది. పూత పిందె పడటానికి కూడా చాలా అవసరం ఉంది. సరే, ఇక రెండో డోస్ గురించి మాట్లాడాము. దీనివల్ల మనకి అనేది ఈ 4 కంట్రోల్ చేసుకున్నాం బాగా, తెల్లదోమ, పచ్చదోమ, నల్లి, పేనుబంకని కంట్రోల్ చేసుకున్నాం. మనకి మూడో డోసు వచ్చేలోపు ఏం చేస్తామంటే మళ్ళీ మనకి ఒక 15 రోజులకు 20 రోజులకు మళ్ళీ స్ప్రే చేసినప్పుడు మనకి పత్తిలో కనపడిందంటే మేరుగా ఈసారి పచ్చదోమ తెల్లదోమ బాగా పూర్తి స్థాయిలో కనపడతా ఉంటుంది మూడో స్ప్రేకి వచ్చేలోపు. దీనికి ఏం చేస్తామంటే మనకి మార్కెట్లో ఉలాలాన దొరుకుతుంది. ఈ ఉలాలను కనుక మనకి ఒక ఎకరానికి 70 గ్రాముల చొప్పున వాడుకుంటే మంచి రిజల్ట్స్ వచ్చే అవకాశం ఉంది. ఉలాలా వల్ల మనకి పచ్చదోమైనా తెల్లదోమైనా కంట్రోల్ చేయటం వల్ల ఆ ముడత అనేది కంట్రోల్ అయ్యి ఆకు నీట్గా ఇస్త్రీలాగా చేయటానికి మనకి అందులో ఉన్న ఉలాల అనేది ఉపయోగపడుతుంది పత్తి మీద. దాన్ని వాడుకున్నా ఏం లేదు 70 గ్రాములు. లేకపోతే ఉలాలా లేదు అనుకుంటే మనకి పనామా అని కూడా దొరుకుతూ ఉంటుంది. ఉలాలా అనేది యూపీఎల్ వాళ్ళది, స్వాల్ వాళ్ళది, పనామా వాళ్ళది. ప్లస్ యూపీఎల్ వాళ్ళది అయితే ఉలాల 70 గ్రాములు వాడుకోండి, పనామా అయితే 80 గ్రాములు వాడుకోండి. మంచి రిజల్ట్స్ వచ్చే అవకాశం ఖచ్చితంగా ఉంది. ముడత పోయి మనం చెప్పిన తెల్లదోమ పచ్చదోమ కంట్రోల్ అయ్యి మనకి నీట్గా ఉంటుంది. అప్పుడు కూడా దాంట్లో కూడా 3 19 లేదా మీకు న్యూట్రియన్స్ వాడుకోండి. అప్పటికి కూడా అలా వాడుకున్నట్టయితే మీకు ఖచ్చితంగా మంచి రిజల్ట్స్ వచ్చే అవకాశం ఉంది. ఆకు నీట్గా అయ్యి మనం చెప్పిన 4 రకాల తెల్లదోమ, పచ్చదోమ, నల్లి పేను కంట్రోల్ చేసి చాలా నీట్గా చేయటం అయితే ఆకు ఇస్త్రీలాగైతే ఖచ్చితంగా అవటం జరుగుతుంది. మీకు ఉలాలా దొరకలేదు, పనామా దొరకలేదు, మీకు మార్కెట్లో దొరికేది రన్ఫెనేన్ వాడుకోవచ్చు. మీకు బెస్ట్ ఆగ్రో కెమికల్ వాళ్ళది రన్ఫెనేన్ దొరుకుద్ది మీకు. ఇది కూడా ఒక 200 ml వేసుకొని కొట్టుకోవచ్చు. ఇదేంటంటే మీకు ఇందులో పైరిప్రాక్సిన్ ఉంటుంది, డైఫెన్థ్రిన్ ఉంటుంది, డైనోటిఫ్రియాన్ ఉంటుంది. ఈ మూడు టెక్నికల్లో ఉండటం వల్ల దీన్ని వాడుకున్న మనకి ఇందులో పేనుబంక అనేది పోతుంది, తెల్లదోమ పచ్చదోమని కంట్రోల్ చేస్తాం. ఈ 2-3 స్ప్రేలలో ఇలా వాడుకున్నట్టయితే మంచి రిజల్ట్స్ వచ్చే అవకాశం ఉంది. నేను ఏమి చెప్పినా మీకు టెక్నికల్ పరంగా నేను ఏమి చెప్పినా మీరు ఈ 2-3 డోసులలో ఖచ్చితంగా న్యూట్రన్స్ కలిపి అయితే వాడుకోండి. నేను న్యూట్రన్స్ కలిపి ఎందుకు వాడుకోవాలంటే మనకి పూత పిందె రావాలి, ప్లస్ వచ్చిన పూత కూడా రాలకుండా ఉండాలి, కాయ కూడా మంచి పెరిగే ఆ పూత కూడా పెరిగే అవకాశం కూడా కావాలి. ఇలా వాడుకుంటే మంచి రిజల్ట్స్ వచ్చే అవకాశం ఉంది. ఇలా వాడుకోండి. ఇలా వాడుకుంటే పత్తి వేసిన ప్రతి రైతు కూడా మంచిగా పంటను పండించుకోలేస్తారు. ఒక 8 క్వింటాల నుంచి ఒక 12-13 క్వింటాల వరకు రైతు తీయగలుగుతాడు. ఈ విధంగా వాడుకుంటే మంచి రిజల్ట్స్తో పాటు అధిక దిగుబడులు సాధించవచ్చండి నా అభిప్రాయం. ఓకే, ఈ వీడియో పూర్తిగా మీకు నచ్చుంటే మాత్రం లైక్, సబ్స్క్రైబ్ చేయండి ఖచ్చితంగా. ఎక్కువగా లైకులు చేయడానికైతే ప్రతి రైతు ఇష్టపడండి. చేస్తే మీకు మంచి విషయాలు కూడా నేను చెప్పడానికి నా సహకారం అంతుగా నేను మీకు అందించడానికి ఎప్పుడూ మీ తోడుగా ఎల్లప్పుడూ కూడా మీకు ఉంటానని నేను మీకు ధన్యవాదాలు చెప్తూ thank you అండి. Thank you very much.